Chinni serial Nikhil Maliyankar Bigg Boss season eight winner కదా. సో ఆయన ఆయన ప్రేయసి కావ్య, సో వీరిద్దరు కలిసి ఆల్మోస్ట్ చిన్ని సీరియల్ యాక్ట్ చేశారు. Both are full same to same ఒకే సీన్లో యాక్ట్ చేయడం పై ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా మొత్తం తగలబడిపోతుంది. ఎందుకంటే ఇంతవరకు మనం చూసిన సీన్స్ అన్నీ మనం ఎప్పుడు కూడా చూస్తున్నాం. ఆ ఎలివేషన్స్ కావ్యకి నిఖిల్కి ఇచ్చే సీన్స్కి, ఎమోషనల్కి, డాకు మహారాజ్ ఎంట్రీ బీజంకి సలాం కొట్టాల్సిందే, గులాం కావాల్సిందే ఆ సీన్స్కి. నిఖిల్ మలియంకర్కి ఖచ్చితంగా చెప్పాలంటే ఒక హీరోకు ఉన్నటువంటి పొటెన్షియాలిటీ ఉంది. సో పక్కా సినిమాలు చేస్తే బాగుండేది. బట్ కానీ సీరియల్స్లోకి మళ్ళీ ఎందుకు ఎంట్రీ ఇచ్చారో తెలుసా? కావ్య కోసం. కావ్య సీరియల్ నటించడంతో ఆ సీరియల్లో నేను కనిపించాలి అని అనుకున్నాడో ఏమో, ఇంకా చిన్ని సీరియల్ని వదలలేదు. డేట్స్ ఇప్పించుకొని వద్దు అంటున్నా కూడా ఆయనే వచ్చి చిన్ని సీరియల్ యాక్ట్ చేశారంట. అందుకే ఆ సీన్ అంతగా ఎలివేట్ అయిపోయింది. ఇంకా కావ్య గారు కూడా ఫుల్ షాక్ అయిపోయారు. మన కామెంట్ నచ్చితే కామెంట్ చేయండి.